మేము. పల్లం రాజు గారి కూర్చున్నాం కదా, వేరే అవన్నీ ఇంకా మనం ఎక్కువ ఆలోచించుకుంటూ పోతే పల్లం రాజు గారిది కూర్చున్నాం.
సో కాంగ్రెస్లో మంత్రులున్నా ఎమ్మెల్యేలున్నా ఖచ్చితంగా కూల్చేస్తారు.
ఇప్పుడు మా మంత్రి గారు, మా మా రెవెన్యూ మినిస్టర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, మాది ఎనీ ఎన్క్రోచ్మెంట్ కొట్టేయండి, మేము స్వాగతిస్తున్నా అన్నారు. అది కమిట్మెంట్ అండి. ఈరోజు
ఇప్పుడు దానం నాగేందర్ గారు కొంచెం సద్దుమణిగినట్టేనా సార్?
సద్దు సరే, ఇక్కడ దానం నాగేందర్ గారి ఇష్యూ వేరండి. దానం నాగేందర్ గారు వాజ్ క్లియర్, అక్కడ పబ్లిక్ కోసం ఉన్న ఇష్యూలో ఆయన ఇన్వాల్వ్ అయినారు. అన్ఫార్చునేట్లీ అది వేరే విధంగా పోయింది. బట్ అగైన్ it's మళ్ళా సిస్టంతో పాటు ఆయన కూడా ట్రావెల్ చేస్తున్నారు కదా, తప్పట్లేదు కదా.
సో ముఖ్యమంత్రి గారు పిలిచి చివాట్లు పెట్టుంటారు.
అవన్నీ ఏం లేదండి, అవన్నీ జస్ట్ మనం మాట్లాడుకోవడానికి బాగుంటుంది. కానీ అంటే నేను నేను ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని విషయాలలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు n convention కొట్టేశారు, n convention ఈరోజు కొట్టారు, పల్లం రాజు గారిది కూడా కూలగొట్టారు, దాంతోపాటు కావేరీ సీడ్స్ భాస్కర్రావు గారిది కూలగొట్టారు, దాని తర్వాత పాలమూరు గ్రిల్స్ కూలగొట్టారు, తర్వాత గ్రీన్కో గ్రీన్కో కంపెనీ అనిల్ కుమార్ గారిది ఆయనది కూలగొట్టారు, nagarjuna కూలగొట్టారు.
అవును.
ఎక్కడ చిన్నోళ్ళని కొడుతున్నామండి మేము?
సో హైడ్రా టార్గెట్ మొత్తం కూడా పెద్ద పెద్ద వాళ్ళదే.
ఎక్కడన్నా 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 చిన్నోడు పద్దెనిమిది కోట్లు పద్దెనిమిది కోట్ల భూముని కొనుక్కుంటోడు చిన్నోడు ఉంటాడండి ఎవడన్నా?
అంటే సాధారణంగా చిన్న వాళ్ళు కబ్జాలు చేసి కట్టాలనేటువంటి ఆలోచన ఉండదు, అంత ధైర్యం ఉండదు.
ధైర్యం కూడా రాదండి, ధైర్యం కూడా రాదు.
కరెక్ట్, ఇది ఇది వ్యాలిడ్ పాయింట్. ధైర్యం రాదు,
సో నేను ఏమంటున్నా అందరు ఏమనుకున్నారంటే ఏదో భయపెట్టిస్తాము, భయపెట్టి చీ అంత చీప్గా ఎవడు ఆలోచించలేండి, కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే మన అది ఇదని ఆలోచించి.
భయపెట్టించి వాళ్ళ దగ్గర ఏదో వసూలు చేస్తారు.
But very unfortunate, now we're on the job, Hydra is on the job. Clean water, clean వాటర్లో ఉంటుంది హైడ్రా. సో క్లీన్ సిటీలో హైడ్రా ఎంటర్ అయింది. ఈ క్లీన్ సిటీని చేయడానికే హైడ్రా ఎంటర్ అయింది. నేను ఎందుకు చెప్తున్నానంటే సార్, ఇప్పుడు అందరు కూడా ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా
అంటే ఇక్కడ ప్రధానంగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఆయన కూడా స్వాగతించారు.
ఆయన చాలా చక్కగా చెప్పారండి. ఆయన he was very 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 positive, he was very positive.
నేనేమనుకున్నా అంటే ఒకవేళ Oppose చేస్తారేమో అనుకున్నాను, కానీ స్వాగతించారు.
లేదు, ఎందుకు అపోజ్ చేస్తారండి? ఇప్పుడు ఇప్పుడు మా అన్న అక్కడ కూర్చున్నాడు, ఎవరు ఆచార్య గారు, he also knows the system. ఇప్పుడు ఎవరు కూడా ఈరోజు సిస్టమ్ని ఆయన కూడా అనొచ్చు, అందరినీ కొట్టాలి, సమానాయం చేయండి అంటాడు, అంతేగాని రాజశేఖర్ది కొట్టండి ఆచార్యది వదిలేయండి అని ఆయన కూడా చెప్పాడు కదండి. సో నేనేమంటున్నానండి, ఖచ్చితంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, now Hyderabad will be refreshed.
ఎన్ని సంవత్సరాల్లో sir?
Refreshed time తీసుకుంటుందండి. అరే ఇన్ని రోజుల తర్వాత ఒక మంచి కార్యానికి మేము రూపకల్పన చేసినాం, మాకు టైం ఇవ్వాలి కదా.
అవును.
Just we started only twenty days back.
ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ప్రధానంగా రేవంత్ రెడ్డి గారికి ఆయనకి కట్టుదిట్టమైన భద్రత ఉంది, సో ఎలాంటి ఇబ్బంది లేదు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి భద్రత, ఆయనకి భద్రత కూడా ఇప్పుడు చాలా అవసరం.
పబ్లికే ఉన్నారండి, పబ్లికే ఉన్నారండి. లేదు లేదు లేదు, సి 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 నాయుడు గారు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, is I P S officer, is I P S officer.
ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళే టార్గెట్గా ఈ హైడ్రా వెళ్తుంది. అవును
Public ఆయన భద్రతగా ఉన్నారు ఈరోజు. చాలామంది పబ్లిక్ ఈరోజు మేము చూస్తున్న నెటిజన్స్ అంతా కూడా అసలు ట్రెండింగ్లో ఉన్నారు ఈరోజు. రంగనాథ్ గారు, Ranganath is trending today from Telangana.
అవును. So India India wide India wide
India wide అవుతారా కాదా తర్వాత చూద్దాం, కానీ రంగనాథ్ మాత్రం సార్ చాలా ట్రెండింగ్లో ఉన్నారు సార్. ఇప్పుడు ఆయన జాబ్ ఆయన చేయనిద్దాం సార్.
అవును.
నేనేం నేను వేరే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారా, ఇంకో మల్లయ్య యాదవ్ సారా, ఆచార్య గారా అని కాదు నేను అనేది, ఎవరిని అంటలే మేము మేము అనేది ఒకటే, let let him let Him do his job, let him do his job.
ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళ ఉద్యోగాలు చేయనియాలి ప్రశాంతంగా.
ఆయన పని చేస్తున్నారు, చేయనిద్దాం మనం. నేను మొన్న కూడా చెప్పిన, నాగేందర్నే కాదు నాగార్జున కూడా వదిలిపెట్టారని చెప్పిన, తప్పు చేస్తే చాలా క్లియర్గా చెప్పిన నేను. ఈ రోజు చెప్పిందే కాదు, I was with ఈ హైడ్రాన్ ఫాలో అవుతున్నాము, జిహెచ్ఎంసీలో జరుగుతున్న ఇబ్బందులు ఏందో యాజ్ అ కార్పొరేటర్గా, జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్గా నాకు రోజు రోజు జరుగుతున్న విషయాలపైన కొంచెం కొంచెం ఆలోచన ఉంది.
ఖచ్చితంగా మీ దగ్గర ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది జిహెచ్ఎంసీలో ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయనేది.
అదే ఏమైతుంది ఏంది అనేది నేను ఇప్పుడే చెప్పినా కదా. ఇన్ని ఒక్కొక్క దానికి ఎంత తెలుసు అండి ఖర్చు. ఇప్పుడు ఈ వాటర్ లాగింగ్ క్లియర్ చేయడానికి మనం కడుతున్న ఒక్కొక్క హార్వెస్ట్ పిట్, చిరంజీవి సార్, ఒక్కొక్క హార్వెస్ట్ పిట్కి G H M C spending one point five crores for five lakhs అండి. ఫైవ్ ల్యాక్ రూపీస్. అది ఎవ ఎవరి డబ్బులు అండి అవన్నీ?
That
ఈ ప్రజలే కదా, ఈ తెలంగాణ ప్రజలు, ఈ హైదరాబాద్లో ట్యాక్స్ కడుతున్న ప్రజలే కదా.
అవును అవును అవును
బయట వాళ్ళయా? నా జేబుల నుంచి పెడుతున్నారా, మీ జేబుల నుంచి పెడుతున్నారా? ఎవరు పైసలు పెడుతున్నామండి? ఐదు లక్షల లీటర్ల కెపాసిటీ వాటర్ ట్యాంక్ కట్టి దాని నుంచి పంప్ అవుట్ చేయడానికి కోటిన్నర రూపాయలు ఖర్చు అవుతుందండి, depending on the land position and geographical conditions of the area. ఆలోచించండి, ఎవరు డబ్బు పోతుంది ఇదంతా. నిజంగా నీళ్ళు పోయే ఏరియా కరెక్ట్ ఉండింటే ఈ ప్రాబ్లం అంతా అరేజ్ అయ్యేది కాదు కదా.
అవును చిన్నపాటి వర్షాలకే మునిగిపోతూ ఉంది నగరం,
మరి ఇప్పుడు హైదరాబాద్లో మరి ఒక్క ట్రాఫిక్ అండి, ఒక ట్రాఫిక్లో ఎన్ని ఈరోజు అంబులెన్సులు పోగలుగుతున్నాయండి చెప్పండి. ఇట్లా మనం అంటే నిజంగా అంత లోతు చర్చకు పోతుంటే ఎవ్వరు ఈరోజు సిటిజన్స్ ఎవరు కూడా ఒకటే సిటిజన్స్ అంత ఆలోచించేది ఏంటంటే చిన్నోన్ని కొట్టకండి అంటే, ఎస్ I do appreciate చిన్నోన్ని కొట్టరు, అన్లెస్ అంటే ఆ చిన్నోని ఇంకా పెద్దోడు ఉంటే కొడతారు.
చాలా కష్టంగా. అవును. సో పెద్దోడే చిన్నోడి చేత చేపిస్తారు.
లే చేస్తున్నాడండి, ఒక దగ్గర ఉంది సంఘటన, I don't want reveal now, it takes time. Next డిబేట్లో నేను చెప్తా విత్ ఎవిడెన్సెస్. ఒక పెద్దోడే చాలామంది చిన్నోళ్ళని అక్కడ అకామిడేట్ చేసి ఆ చిన్నోళ్ళ పేర్ల మీద పెద్దోడు తినాలని చూస్తున్నాడు. అట్లాంటివి అరికట్టడానికి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్తో ముందుకు పోతాం, కొడతాం కొడతాం ఖచ్చితంగా కొడతాం. కానీ టైం కోసం వెయిట్ చేస్తున్నాం. ఒక పెద్దోడు ఎంతోమంది చిన్నోళ్ళని ఆపరేట్ చేస్తున్నాడు ఈ హైదరాబాద్లోనే ఒక చెరువులో, ఏమేమి వదిలిపెట్టమండి.
అంటే ఆ పెద్దోడు పొలిటికల్ లీడరా లేకపోతే వ్యాపారవేత్త సార్?
అది పొలిటికల్ ఉండని నేనే నేనేం చెప్తున్నానండి ఇప్పుడు నేను ఇంతమంది చెప్పాను, వ్యాపారస్తులు చెప్పాను, గోదా కావేరీ సీడ్స్ చెప్పాను, పాలమూరు గిల్స్ చెప్పాను, నాగార్జున గారు చెప్పాను, పల్లంరాజు గారు డిఫెన్స్ మినిస్టర్ ఎక్స్ మా పార్టీ.
అవును, సీనియర్ సీనియర్ లీడర్ అయినా.
ఎవరిని వదిలిపెట్టినామండి మేము? నిన్న పన్నెండు గండిపేటలో పన్నెండు కొట్టారండి. పన్నెండు భవనాలు కూడా ఏం చిన్న చిన్నోళ్ళే కావండి, ఏవి కూడా minimum to minimum bare minimum పది నుంచి పన్నెండు వేల ఎస్ఎఫ్టీ ఇల్లులు అండి ఒక్కొక్కటి. పన్నెండు వేల ఎస్ఎఫ్టీ ఇల్లులు మీరు కట్టుకుంటారా, నేను కట్టుకుంటానా?
ఓ అంత ఈజీ కాదు కదా సార్, పన్నెండు వేల ఎస్ఎఫ్టీ ఇల్లులు.
పన్నెండు వేల ఎస్ఎఫ్టీ ఇల్లులు చిన్నోళ్ళు కొట్టుకుంటారండి, చిన్నోళ్ళు కొడతారా అవన్నీ? సో నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నందకిషోర్ గారు ఒక ఇష్యూ చెప్పారు, వెరీ అన్ఫార్చునేట్. సరే, ఆయనకు జరిగిన అన్యాయాన్ని ఇప్పుడు ఆయన మనసుకైతే మనశ్శాంతి వచ్చింది, సరే ఎవ్రీథింగ్ అన్నీ కూడా ప్లాట్ఫామ్కి వచ్చేసినాయి అనేది ఒకటి వచ్చిందండి.
ప్రశాంతంగా నా దగ్గర అన్నీ జరుగుతున్నాయి, ఇంకా జరగాలి. సో జరిగే కొద్దీ ఆయన ప్రశాంతంగా ఉంటారు,
అంటే నేనైతే చాలా క్లియర్గా చెప్తున్నానండి, ఎవ్రీబడి అప్రిషియేట్ చేయండి, అప్రిషియేట్ చేయకున్నా సరే కానీ సపోర్ట్ చేయండి.
సపోర్ట్గా ఉండాలి.
సో Let us support.
Bhagyanagaram భవిష్యత్తు కావాలంటే సపోర్ట్గా ఉండాలి.
నేను చిన్నోళ్ళు ఎక్కడన్నా నిజంగా అన్యాయం పడుతుంది మేము కూడా అడ్డుకుంటామండి. అది పార్టీ పక్కన పెట్టండి.
అంటే నాకు డౌట్ అండి రాజశేఖర రెడ్డి గారు, అంటే చిన్నోళ్ళు ఎక్కడన్నా చెరువును ఆక్రమించి ఒకవేళ ఏదన్నా కట్టడి జరిగితే ఉండరు ఉండరు మ్యాక్సిమం ఇంతవరకు ఎవరు ఎవరు లేరు కదా,
అంతంత కెపాసిటీలో ఉండరండి, అంత ధైర్యం చేయరండి. వాళ్ళ దగ్గర చూడండి, వాళ్ళు తీసుకునేది లోను, వాళ్ళు లోన్ తీసుకొని సవా లక్ష కష్టాలు పడి బంగారం బంగారం ఇంట్లో ఉన్న ఇంట్లో బంగారం పెట్టి కొనుక్కొని లేని ప్రశాంతతని కోరుకుంటారు.
రిస్కులు చేయరు.
కానీ లేనిదోటి ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళంతా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలన్న వాళ్ళే కొంటారు, కానీ చిన్నోడు ఎవడు పోడండి.
అవును
అంతే. నేను మూసీ మూసీకి వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అయిద్దండి. మూసీ రివర్ బెల్ట్ ఏదైతే మేము అప్పుడు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అక్కడ కొన్ని ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, అరవై గజాలు ఉన్నాయి, ముప్పై గజాలు ఉన్నాయి, డెబ్బై గజాలు ఉన్నాయి, వంద గజాలు ఉన్నాయి. ఇవన్నీ encroachments. I'm not saying that permanent setups, అవన్నీ కూడా అవన్నీ ఎంక్రోచ్మెంట్సే. అక్కడ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది ఎదురవుతుంది మాకు. హండ్రెడ్ పర్సెంట్ మీలాంటి వాళ్ళు కూడా రావాలా, మీలాంటి వాళ్ళు కూడా హెల్ప్ చేయాలా. అక్కడ ఉన్న నాయకులంతా కూడా సిస్టమ్ని సిస్టమ్ని అందరు కూడా కాపాడాల్సిన అవసరం
అవును. సో ఏదే ఏదేమైనప్పటికి కూడా ప్రభుత్వ భూమిని వదిలేయాలి, వదిలేసి వెళ్ళిపోవాలి, అందరు డిసైడ్ అయిపోవాలి, మెంటల్గా మెంటల్గా డిసైడ్ అయిపోవాలి.
డెఫినెట్గా డెఫినెట్గా వదలాల్సిన సమయం వచ్చినప్పుడు వదలాల్సిందే వదలాల్సిందే. ఇప్పుడు మేము రాజకీయ కోణం చూస్తలేడండి, మాకేం ఎలక్షన్స్ లేవు, ఇవన్నీ ఏం కాదండి, ప్రజలు కదండి, ప్రజలు డిసైడ్ చేస్తారండి, పెద్దోళ్ళే డిసైడ్ చేస్తారండి అన్నీ.
అవును. సో మీరందరూ పెద్దవాళ్ళతో పెట్టుకుంటుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మరి నెక్స్ట్ కమింగ్ ఎలక్షన్స్లో ఇబ్బంది అవుతుంది సార్.
ప్రజలు ఓటేయకుండా పెద్దోళ్ళు ఏం చేస్తారండి? మేమేమేం వాళ్ళకున్న భూమిని గుంజుకోవట్లేదండి, అన్యాయంగా మీరు ఎంటర్ అయిన దాన్ని గుంజుకుంటున్నాం కదా, మేము గుంజుకోడు గుంజుకుంటలేదండి. ఒక్క సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఎకర్స్లోనండి మీరు నిజంగా చెట్లు పెడితే ఏడు వందల చెట్లు మొలుస్తాయండి. ఏడు వందల చెట్ల కెపాసిటీ ఉంటుందండి సిక్స్ ఎకర్స్ ల్యాండ్లో. అదంతా కూడా ఎన్విరాన్మెంటల్ కోసమే కదండి. ఏముందండి ఈరోజు కేరళ వాయనాడు చెప్పండి, ఉత్తరాఖండ్ ఏమవుతుంది, ఇవన్నిటికీ కారణమేంది ఒక మాట చెప్పండి మీరంతా.
అవును
ఏది వేరే రీజన్ ఏముందా కెలామిటీ తప్ప? ఈరోజు వాయనాడు ఏందండి పరిస్థితి, ఐదు వందల మంది చనిపోయినారండి. మ్యాన్మేడ్ మ్యాన్మేడ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కావా?
అవును, ఖచ్చితంగా సార్.
మ్యాన్మేడ్ కావండి. ఇప్పుడు నేను అనేది అది ఒకటే, మరి ధిక్కరిస్తే ఇట్లాంటివి ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటే మనందరం కూడా ఇబ్బందులు పడతాం.
ప్రకృతిని ధిక్కరిస్తే జరిగేటువంటి ఇవన్నీ. అవును అవును.